హాయ్ అండి, sadiya boutique. ఇది ప్లెయిన్ శారీ అండి. టూ కలర్స్ వచ్చింది. ఈ కలర్కి కింద ఇచ్చాను ఇలా, దానిపైన blouse. ఇది బెనారస్ క్లాత్, ఇది పట్టు ప్లెయిన్ క్లాత్. బ్యాక్ నెక్ చూడండి, రౌండ్ ఇచ్చి వాటికి బబుల్స్ ఇచ్చాను, కింద బౌ ఇచ్చాను. ఈ బటన్ క్లాత్తో తయారు చేసింది. అలాగే హ్యాండ్ చూడండి ఒకసారి, ఇవి మోనాలిసా బిట్స్ ఇచ్చాను. దానిపైన చెమ్కీతో ఉన్న కుందన్ ఒకటి ఇచ్చాను. ఈ హ్యా రెండు హ్యాండ్స్కి ఒక మీటర్ క్లాత్ పట్టిందండి పట్టు.